ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఉండవలసిన ఐడియల్ వెయిట్ ఉంటే మన శరీరం యొక్క రూపము కానీ షేపు కానీ చాలా బాగుంటుంది. ఐడియల్ షేప్, ఐడియల్ వెయిట్ ఉన్నప్పుడు ఎక్కువగా సాధ్యపడుతుంది. ఈ షేప్ అవుట్ అవ్వటం అనేది ఓవర్ వెయిట్ అయినా అవుతుంది, లోవర్ వెయిట్ అయినా షేప్ అవుట్ అవుతుంది. ఈ రెండు రకాల స్థితులు వాళ్ళని వాళ్ళు చూసుకోవటానికి బాగోవు, మనల్ని ఎదుటివారు చూసినప్పుడు బాగోట్లేదు అనిపిస్తుంది. కాబట్టి ఓవర్ వెయిట్, లోవర్ వెయిట్ రెండూ మంచిది కాదని అందరికీ అనిపిస్తుంది. మరి ఈ రెండిట్లో ఓవర్ వెయిట్ వల్ల నష్టాలు ఎక్కువ ఉంటాయా, లోవర్ వెయిట్ వల్ల నష్టాలు ఎక్కువ ఉంటాయా? మరి రెండు రకాలుగా ఉన్నవారు సమాజంలో కనపడుతున్నారు కదా. ఏది బెస్ట్ అంటే లోవర్ వెయిట్ ఉండటమే బెస్ట్. మనం చూపులకి ఎదుటివారికి కుటుంబ సభ్యులకి బాగోకపోవచ్చేమో, కానీ బక్కగా లోవర్ వెయిట్లో ఉన్నప్పుడు అసలు ఏ నష్టమూ శరీరానికి ఉండదండి. ఇది కరెక్ట్ అంటానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక 40-50 సంవత్సరాల వెనక్కి వెళ్ళి, ఇప్పుడు కూడా మీరు ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు మీ పేరెంట్స్ని చూసుకోండి, లేకపోతే ఇప్పటికైనా కూలి పనులు చేస్తూ పొలాల చుట్టూ తిరిగే వాళ్ళు శ్రమజీవులు ఉంటారు కదా, రైతులు బాగా కష్టపడ్డారు, వాళ్ళని కూడా చూడండి. చూడటానికి వాళ్ళు 5'7", 5'8", 6 దాకా ఉంటారు. చూస్తే 62, 65 కేజీలు ఉంటారు. Lower weight. మీ అమ్మ అమ్మమ్మలు చూస్తే 10 మందిని 8 మందిని కనుంటారు, కానీ వాళ్ళు చూస్తే 45, 50 కేజీలు. అంటే వాళ్ళ సంవత్సరాల తరబడి జీవితం అంతా అట్లాగే ఉన్నారు, కానీ వాళ్ళకి ఏమీ కాలేదు. కానీ ఈ రోజుల్లో మనం తెలియక అమ్మో లోవర్ వెయిట్లో ఉంటే ఏదైనా అయిపోతుందేమో అనుకుంటాం. ఏమీ కాదు, అన్ని అవయవాలు ఉంటాయి కదా. కాకపోతే ఎముక పైన కండలేదు, ఉన్న కండ కూడా తక్కువ ఉంది, ఆ కండ పైన కొవ్వు కణాలు ఉన్నాయి కానీ అందులో కొవ్వు లేదు, టైర్ ఉంది కానీ గాలి లేదన్నట్టు. కండ తక్కువ ఉంది, కండ పైన కొవ్వు కణాలు ఉంది, కొవ్వులు అందులో ఎక్కువ లేదు, దానిపైన స్కిన్ ఉంది. అందుకని బోన్ ఉంది, స్కిన్ ఉంది, ఈ రెండిటి మధ్యలో ఉండాల్సిన కండ కొవ్వు రెండు లేనందువల్ల వీళ్ళు సన్నగా కనపడుతున్నారు. కాబట్టి ఎముకలు బయటపడుతున్నాయి, కాబట్టి నరాలు బయటపడుతున్నాయి, బొగ్గలు లోపలకు పోయి కళ్ళు గుంట్లుగా అనిపించి అట్లా లోవర్ వెయిట్లో ఉంటే బాగోలేదు, ఎముకలు పొడుచుకొచ్చి అస్థిపంజరంలా కనపడుతున్నాం అని అంటుంటారు బట్టలు ఇప్పితే. ఇలాంటి వారు ఈ లోవర్ వెయిట్ వల్ల ఏదో అయిపోతుందని భయపడుతూ ఉంటారు. ఏమీ భయపడాల్సిన పని లేదు. మీ గుండె ఇంకెక్కువ కాలం మీకు సహాయపడుతుంది. మీ ఊపిరితిత్తులు ఇంకా బాగా ప్రాణవాయువుని శరీరానికి బాగా అందిస్తాయి. ఎందుకంటే 4 కేజీలు తక్కువ ఉన్నప్పుడు మీరు తీసుకున్న ప్రాణవాయువే శరీరంలో కణకణానికి ఇంకెక్కువగా వెళుతుంది. అందుకని చాలామంది వాడే పదం ఒకటి చెప్తాను. చాలామంది 100, 105 ఏళ్ళు, 110 ఏళ్ళు ఉన్న ముసలివాళ్ళు బక్కగా ఉన్న మంచం మీద పడి ఉంటారనుకోండి, బక్క పేనుగు చావట్లేదు అంటారు. బండగా ఉన్న వాళ్ళకి ఆయుష్ త్వరగా మూడుతుంది, కానీ బక్క వాళ్ళకి ఎక్కువ కాలం లైఫ్ ఉంటుంది. ఎందుకంటే లైఫ్కి కావాల్సింది ముందు ప్రాణవాయువు. ప్రాణవాయువు బాగా ఎక్కువ ఉంటుంది. అందుకని ఋషులు కూడా చూడండి, లోవర్ వెయిట్లో ఉండేవారు ఋషులు, వాళ్ళు ఏకభుక్తం చేసేవారు. అందుకని ఋషులు అందరికంటే ఎక్కువ జీవించిన వాళ్ళు ఎవరు అంటే ఋషులే. ఈ భూమి మీద 150 ఏళ్ళు బ్రతికిన మహానుభావులు ఎవరన్నా ఉన్నారంటే ఋషులే. ఆ ఋషులు చూడండి, సినిమాల్లో కూడా చూపించుంటారు కదా, హిమాలయాలు అటు వెళ్ళినప్పుడు కనపడుతుంటారని చాలామంది చెప్తారు కదా. ఎముకలు రిబ్స్ అన్నీ కనపడతాయి, ఎముకలు బయటపడి ఉంటాయి, అట్లా బక్కగా కనపడుతుంటారు. వాళ్ళు 150 ఏళ్ళు బ్రతికారు. బండగా ఉన్నోళ్ళు, లావుగా ఉన్నోళ్ళు ఎవడన్నా 150 ఏళ్ళు బ్రతికినోడు ఒక్కడ చూపించండి ప్రపంచంలో చూద్దాం. అసలు 100, 120 ఏళ్ళు బ్రతికిన వాడు కూడా ఒక్కడు కూడా మీరు చూద్దామన్నా దొరకరు. బక్కటి వాళ్ళు బ్రతుకుతారు. అంటే లైఫ్కి బక్కగా ఉండటం అనేది కలిసి వస్తుంది. చెప్పాను కదా, కంటికి చూపులకి బాగోదే తప్ప వాళ్ళకి వాళ్ళు కింద కూర్చున్నా పడుకున్నా ఎముకలు పొడుచుకుంటుంటాయి. ఇలాంటి చిన్న చిన్న అసౌకర్యాలే తప్ప ఏమీ నష్టం వాళ్ళకి జరగదు. బక్కగా ఉన్న శరీరానికి కూడా పోషకాలు కూడా తక్కువ సరిపోతాయి. ఎందుకంటే ఏరియా పెరిగే కొద్దీ ఎక్కువ కావాలి, ఏరియా తగ్గే కొద్దీ తక్కువే సరిపోతుంది అనమాట. కాబట్టి వీళ్ళకి శరీరంలో కణకణానికి అన్ని పోషకాలు, ప్రాణవాయువు ఇవన్నీ సవ్యంగా వెళతాయి. విడుదలైన వేస్ట్ కిడ్నీలు కూడా చకచక, ఎందుకంటే తక్కువ వేస్ట్ రిలీజ్ అవుతున్నది, తక్కువ తక్కువని చకచక ఫిల్టర్లు చేసేసి వదిలేయగలుగుతాయి అన్నమాట. అందుకని వీళ్ళకి ఆరోగ్యానికి ఏ విధమైన నష్టం మాత్రం వచ్చే అవకాశం ఉండనే ఉండదు. మరి ఇలాంటి బక్కవారికి ఒక మానసిక వేదన ఉంటుంది. నేను ఎప్పుడు లావుగా అవుతాను, వాళ్ళలాగా ఎప్పుడు నున్నగా అవుతాను, వాళ్ళలాగా కాస్త కొంచెం బొద్దుగా ఉంటే ఎంత బాగుంటుంది అనేటువంటి ఆలోచన వస్తాయి. ఇవన్నీ రావడానికి కారణాలు ఏంటంటే నలుగురిలో బాగోట్లేదు, బట్ట కట్టుకుని అందం లేదని ఫీలింగ్ వల్ల. ఇలాంటి వాళ్ళు హెల్దీగా వెయిట్ పెరగటానికి కూడా మార్గం ఉంది. కానీ మీరు ఐడియల్ వెయిట్ కంటే ఏమాత్రం పెరగొద్దని లక్ష్యం పెట్టుకుని పెరగటానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అందరిలాగా నున్నగా బొద్దుగా వాళ్ళని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఇలాంటి వారికి కొంచెం వెయిట్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే నష్టం రాకుండా ఇంక్రీజ్ అవ్వటం కోసం ప్రోటీన్ ఫుడ్, ఫ్యాట్ ఫుడ్ రెండు పెంచాలి. ఎందుకంటే ఇందాక చెప్పానుగా, ఈ రెండే లోపం ఉండటం వల్ల మీకు ఎముకలు బయటపడుతున్నాయి, నరాలు బయటపడ్డాయి అని. ప్రోటీన్ ఫ్యాట్ ఎక్కువ ఉండే నెంబర్ 1 ఆహారం నేచర్లో విత్తనాలే, మాంసాహారం కాదు. మాంసాహారం నెక్స్ట్ వస్తుంది, ఫస్ట్ వచ్చే విత్తనాలు. అందుకని మీరు వేరుశనగ పప్పులు, కొబ్బరి, నువ్వులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, మరి జీడిపప్పులు, వాల్నట్స్, అట్లాగే పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, పొద్దుతీరుడు పప్పు. ఇప్పుడు 10 రకాల పప్పులు నేను చెప్పాను. ఈ ఏ రకాలు మీరు కొనుక్కోవటానికి అవకాశం ఉంటే ఆ రకాలు ఒక 5 రకాలైనా తప్పనిసరిగా ప్రతిరోజు, లేకపోతే 10 కొనుక్కోగలిగితే 10 కొనండి. ఈరోజు ఒక 5 రకాలు తింటే రేపు ఒక 5 రకాలు తినండి. మీరు తినే ఆహారాల్లో ఒక ఆహారం ప్రతిరోజు వీటి ఆహారమై ఉండాలి, ఇంకోటి ఏమి తినకుండా ఇవే అన్నేసి నానబెట్టేసుకుని, ఈ నానబెట్టిన పప్పుల్ని కాస్త ఏదైనా నోటికి నంచుకోవటానికి ఏదైనా ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, పండు ఖర్జూరాలు లాంటివి నంచుకుని ఇవి తినేసేసి ఎక్కువ మొత్తంలో తినండి, బాగా నమిలి తినండి, స్లోగా తినండి. అప్పుడు ఏంటంటే బాగా అరుగుతాయి, బాగా అరిగితేనే వంటికి పడతాయి. ఇలాంటి పప్పులు బాగా తినేసి సపోటా పళ్ళు, అరటి పళ్ళు, ఏమైనా ఇట్లాంటి దొరికితే పనస్తంలో మామిడి పళ్ళు, ఇట్లాంటి వాటిని బాగా తినాలి. అప్పుడు బరువు బాగా పెరుగుతారనమాట. అంటే మాంసకృతుల్ని కండని అటు కొవ్వుని పెంచడానికి ఇది బెస్ట్ ఫుడ్ అనమాట. ఒక మీల్ ఇది అయి ఉండాలి. మిగతా 2 సార్లు తీసుకునే ఆహారంలో తెల్లటన్నం మానేసి మిలెట్స్ అన్నం తినండి. ముడి బియ్యం అన్నం కానీ మిలెట్స్ అన్నం కానీ, పుల్కాలు తినకుండా ఉండాలి వీళ్ళు. ఇట్లా అన్నం తింటే కాస్త వెయిట్ ఇంక్రీజ్ అవ్వటానికి మంచిదనమాట. ఆకలి లేకపోతే ఇలాంటి వారికి ఎనిమా చేసుకుని 4-5 రోజులన్నా కడుపు మార్చి ఉపవాసం పెట్టేయండి. ఒకరోజు జ్యూసులు తాగుండండి, ఒకరోజు పళ్ళు తినండి, కొంచెం ఆకలి పుడితే అప్పుడు ఇట్లాంటివి మొదలెట్టండి. హెల్దీగా వెయిట్ ఇంక్రీజ్ అయ్యి చూడముచ్చటగా తయారవుతారు. కాబట్టి బక్కగా లోవర్ వెయిట్లో ఉండేవారు భయపడకండి. మీరు కొంచెం అందంగా అవటం కోసం ఇది ఫాలో అవ్వండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.